ప్రజెంట్ అయితే PVCU Prashanth Varma cinematic universe కానీ భయ్యా, ఒక కాలం నాటప్పుడైతే ఒక కాలం అంటున్నారు అనుకుంటున్నారు. పాయింట్కి వద్దాం వినండి. ఒక కాలం నాటప్పుడైతే మనకి లోకేష్ కనకరాజు యూనివర్స్ అని LCU అయితే ఉండేది. మా అందరూ MCU కంపారిజన్తో అయితే మాట్లాడేవాళ్ళు, ఎందుకంటే ఆ డైరెక్టర్ తీసినటువంటి మూవీస్ కూడా ఆ విధంగా ఉంటాయి కాబట్టి. ఇంకా లియో కానివ్వండి, విక్రమ్ కానివ్వండి, ఖైదీ కానివ్వండి, one of the best movies అని చెప్పుకోవాలి. విక్రమ్ అయితే వేరే లెవెల్. ఇంకా తప్పనిసరిగా చూసుకుంటే ఇంక రీసెంట్గా అయితే మనకి తలైవాది 171 మూవీ అయినటువంటి కూలీ కూడా ఒక టీజర్ అయితే రిలీజ్ చేశారు. అండ్ దాంట్లో మన రజనీకాంత్ గారు లుక్స్ కానివ్వండి ఆసమ్గా ఉన్నాయనుకోండి. అండ్ ఇందులో మనకి రజనీకాంత్ గారు లుక్స్ కూడా ఆసమ్గా ఉన్నాయనుకోండి. ఇంకా దీని టైటిల్ కూడా కూలీ చాలా డిఫికల్ట్గా ఉంది. ఇంకా బ్లాక్ అండ్ వైట్ థీమ్లో వచ్చి గోల్డ్నెస్ని బాగా డార్క్గా చూపిస్తూ థీమ్ని కూడా అయితే బాగా డిజైన్ చేశారని చెప్పుకోవాలి. అది కాదు భయ్య పాయింట్, తమ్నైల్లో పెట్టిన బాంబు ఏంటి, అసలు ఆ గెస్ట్ రోల్ ఎవరు, ఈ డీటెయిల్స్ గురించి మాట్లాడు. తర్వాత ఎన్ని సోదంతా నువ్వు చెప్పుకో, మేము వీడియో ఎండ్ చేసి వెనక్కి వెళ్ళిపోతా ఉంటాం. సో అలాంటి డీటెయిల్స్ అన్ని మాట్లాడుకుందాం. కొత్త వీడియోస్ ఉంటే వెంటనే మంచిగా సబ్స్క్రైబ్ అనేది చేసేసుకోండి. అండ్ పక్కన బెల్ ఐకాన్ కూడా టింగ్ అని ఆల్ మీ ట్యాప్ చేసుకున్నట్లయితే నేను చేసే further videos, movie updates, movie reviews, interesting hot topic news అన్ని మనకి రెడీగా వస్తుంటాయి భయ్యా. సో ఇంక టాపిక్ విషయానికి వచ్చినట్లయితే మనకి కూలీ మూవీలో అయితే మనకి మెయిన్ గెస్ట్ రోల్ అయితే ఒకటి ఉండబోతుందంటే, అది కూడా నాగార్జున సార్ గారు అయితే చేయబోతున్నారంట. సో ఆ రోల్ కూడా ఎలా ఉండబోతుందంటే మనకి రజనీకాంత్ గారికి కొంచెం సపోర్టింగ్ రోల్లోనైతే రాబోతుందంట ఆ రోల్ అనేది కూడా. సో ఒక్కసారి ఊహించండి, ఆన్ స్క్రీన్స్ మీద అయితే రజనీకాంత్ గారు నాగార్జున గారు అయితే ఆన్ స్క్రీన్ మీద అయితే కనిపిస్తున్నారు త్వరలో. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి బాంబ్ ఏంది భయ్యా అంటే లోకేష్ కనకరాజు యూనివర్స్కి సంబంధించిన 3 మూవీస్ ఏదైతే ఉందో, ఖైదీ కానివ్వండి, విక్రమ్ కానివ్వండి, లియో కానివ్వండి, ఒక కనెక్షన్లో వస్తున్నాయి అయితే మనం అనుకుంటాం. ఆ ఎండింగ్ ఎండ్ క్రెడిట్స్ కానివ్వండి, ఎండింగ్లో ఏ కొత్త విలన్ ఇంట్రడక్షన్ చేస్తారు, లియోనా లేకపోతే రోలెక్సా, సో ఇట్లాంటి టైప్ ఆఫ్ ఇంట్రెస్టింగ్ న్యూసెస్ కోసం అయితే మనం అయితే ఆ యొక్క మూవీస్ని వాచ్ చేయడం అయితే జరిగింది. అండ్ కంప్లీట్లీ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ యొక్క మూవీని పర్టికులర్లీ ఆ సిరీస్కి కనెక్షన్ లేకుండా డిజైన్ చేస్తున్నారంట. అంటే ఇది ఒక సపరేట్ మూవీ అయితే బేస్ చేసి తీసేస్తున్నారంట. ఇంకా ఎల్సీ యూనివర్స్కి కనెక్షన్ అనేది లేకుండా చేస్తున్నారంట. సో ఈ న్యూస్ చూసిన తర్వాత అయితే కొంచెం డిసప్పాయింట్, ఒక రకంగా బాంబు పేల్చారు అనుకో. ఎందుకంటే చాలా మంది తలైవాన్ ఎల్సీ కనెక్ట్ చేస్తారంటే ఏ విధంగా ఉండబోతుంది ఆ యూనివర్స్ అనేది చాలా ఎగ్జైట్ అవుతున్నారు. బట్ ఇప్పుడైతే ఇది ఒక బాంబు పేలిన తర్వాత ఏంటంటే ఆ యూనివర్స్కి లింక్ లేకపోతే ఈ యొక్క మూవీ అనేది ఓన్లీ ఒక మూవీ అనుకుంటున్నాను. ఇంకా ఫర్దర్గా మూవీస్లో తలైవాన్ ఆన్ స్క్రీన్స్ మీద మల్టిపుల్ హీరోస్తో చూడాలనే ఆశ మొత్తం చచ్చిపోయింది అనుకోవాలి. సో ఈ న్యూస్ తెలిసిన తర్వాత మీరు ఏమనుకుంటారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మన సబ్స్క్రైబర్స్తో షేర్ చేసుకుని, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ఆల్ మీ ట్యాప్ చేసుకుని ముందు సబ్స్క్రైబ్ బటన్ నొక్కి బెల్ ఐకాన్ కూడా ఆల్ మీ ట్యాప్ చేసుకుని నేను చేసే ప్రతి రివ్యూ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా క్విక్గా రావడం జరుగుతుంది నేను పెట్టగానే. అండ్ వెళ్తూ వెళ్తూ అండ్ మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం చేసుకున్నారో లేదో ఒకసారి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. So guys, this the video guys and take care again, bye bye.